మ్యాజిస్ట్రేట్ వారు శ్రీ అంబేద్కర్ గారికి వినయపూర్వకంగా ద్వారపూడి గ్రామ ప్రజలందరి తరపున.
సార్ని సాదరంగా అందరూ కరతాళ ధ్వనులతో మరి వేదికని ఆ, సార్ సార్ని ఆహ్వానిస్తున్నాను వేదిక దగ్గరికి. మేము మరొకసారి పలకడం జరుగుతుంది. మరి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు కూడా క్లీనింగ్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేయించి మరి గ్రామాల్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. అదే విధంగా మన మండలంలో ఉన్నటువంటి శానిటేషన్ వర్కర్స్ కి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసి మరి వాళ్ళ యొక్క హెల్త్ ని హెల్త్ ని.
అందరూ ఒక్కసారి మీ యొక్క కరతాళ ధ్వనులతో వారికి మీరు కూడా అభినందనలు తెలపాలని కోరుతున్నాను. ఇప్పుడు కలెక్టర్ గారు సత్కరిస్తున్నారు. బోను లక్ష్మణ్ గారు కూడా వారు కూడా అందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ.